ॐ श्री दुर्गायै नमः।
Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శివరాత్రి రాబోతుంది. మరి శివరాత్రి రోజు నుంచి అరుదైన యోగం పట్టబోతుంది మూడు రాసులకి. ఆ మూడు రాసుల ఇంట్లో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు కాలానుగుణంగా సంచరించడం ద్వారా శుభము అశుభము అనేవి జరుగుతూ ఉంటాయి. దీని ప్రభావం మానవ జీవితంపై, భూమిపై కనిపిస్తూ ఉంటుంది. ఫిబ్రవరి పద్దెనిమిదిన కుంభరాశిలో త్రిగ్రాహి యోగం ఏర్పడనుంది. ఇందులో శని, సూర్యుడు, చంద్రుడు ఒకే రాశిలో ఉంటారు. వీరి ప్రభావం అన్ని రాశులపైన కనిపిస్తుంది. కానీ ముఖ్యంగా మూడు రాశుల వారికి ఈ కాలంలో ధనలాభం, అదృష్టం, అనేక ప్రత్యేక అవకాశాలు కూడా ఉంటాయి. ఒక్కొక్క రాశిగా చూస్తే మకర రాశి, ఈ త్రిగ్రాహి యోగం ఏర్పడడం మకర రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే మీ సంచార జాతకంలో రెండో ఇంట్లో యోగం ఏర్పడబోతుంది. ఇది సంపద ముఖ్యంగా చెప్పచ్చు. అందుకే ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాన్ని పొందవచ్చు. దీనితో పాటు మీరు మీ పిల్లల వైపు నుండి కొన్ని శుభవార్తలు అందుకుంటారు. మీ సంపదలో కానీ వ్యాపారంలో కానీ పెరుగుదల ఉంటుంది. అదే సమయంలో వ్యాపారవేత్తలు డబ్బును సంపాదించగలుగుతారు. ఈ సమయంలో మీరు ఎక్కువగా ఏదైనా ప్రచారం చేయాలనుకుంటే దానివల్ల మీరు లాభం పొందుతారు. అలాగే మీరు ఉపన్యాసకులైతే జనాలు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇక మేషరాశి, మేషరాశి వారికి ఈ త్రిగ్రాహి యోగం ఏర్పడడం వల్ల శుభప్రదంగా ఉండబోతుంది, ఫలప్రదంగా ఉండబోతుంది. ఎందుకంటే మీ రాశి నుండి పదకొండో ఇంట్లో ఈ యోగం ఏర్పడుతుంది. ఇది ఆదాయం, లాభం అని చెప్పవచ్చు. ఇదే సమయంలో మీరు ఆదాయంలో విపరీతమైన పెరుగుదలను చూస్తారు. కొత్త ఆదాయ వనరులను కూడా సృష్టించుకోగలుగుతారు. ఈ కాలంలో కోరికలు కూడా నెరవేరుతాయి. మీ పనులు సాధ్యమవుతాయి. వ్యాపారం చేసేవారికి ఒప్పందాలు జరుగుతాయి. భవిష్యత్తులో మీరు డబ్బును ఎక్కువగా సంపాదించగలుగుతారు. ఇక మూడో రాశి వృషభ రాశి. ఈ త్రిగ్రాహి యోగం ఏర్పడడం వృషభ రాశి చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే ఈ యోగం మీ సంచార జాతకానికి సంబంధించిన కర్మ భవ మీద ఏర్పడుతుంది. అందుకే వ్యాపారస్తులకి ఈ సమయంలో మంచి లాభాలు వస్తాయి. అలాగే నిరుద్యోగులు కొత్త జాబ్ ఆఫర్ను కూడా పొందుతారు. ఇదే సమయంలో ప్రజలు ఉద్యోగస్తులైతే వృత్తిలో పెరుగుదల ఉంటుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు కూడా ఉంటాయి. ఇక మీరు తండ్రితో సంబంధాలు కలిగి ఉంటే అవి చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే మీరు వ్యాపారవేత్త అయితే ఈ సమయంలో మీరు కొత్త పని లేదంటే కొత్త వ్యాపారం కూడా ప్రారంభించవచ్చు. కాబట్టి ఈ త్రిగ్రాహి మరి ఈ త్రిగ్రాహి యోగం వల్ల ముఖ్యంగా మూడు రాశుల వారికి చాలా అనుకూలంగా ఉంది. ఇందులో మీరు రాశి ఉంటే hats off. Thank you, thank you for watching.